ప్రకృతి వరప్రసాదమైన బంకీర్ పండ్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటిని బంకీర్ పండ్లు, బంక పండ్లు, బంక నక్కెర పండ్లు అని ఎక్కువగా పిలుస్తారు. ఎందుకంటే ఈ పండు మొత్తం జిగురుతో నిండి ఉంటుంది. జల్లులా ఉన్న జిగురుతో కాస్త తీయగా ఉండే ఈ పండ్లు బిస్కెట్ రంగులో ఉంటాయి. ఈ జిగురుతో చిరిగిన కాగితాలు అంటించుకుంటారు చిన్నపిల్లలు. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఈ చెట్లు ఎక్కడున్నాయో వెతికి ఈ పండ్లు తెచ్చుకుని తిన్న అనుభవం అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ చెట్టు కాయలు, పండ్లు, ఆకులు, వేర్లు, చెట్టు పై బెరడు, చెప్పాలంటే ఈ చెట్టు సమస్తం అద్భుతమైన ఔషధ గుణాలతో నిండి ఉంది. వాటి గురించి మనం వివరంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బొరాగనేసి కుటుంబానికి చెందిన ఈ చెట్టు శాస్త్రీయ నామం కార్డియా డికోటోమా. తెలుగులో నక్కెర పండ్లు అని పిలిచే వీటిని హిందీలో బైరాల, బోకర్, గోండి, గుస్లాస, రసల్లా అని పిలుస్తారు. లసోరా, లసోడా అనే పేర్లతో హిందీలో ప్రసిద్ధం. బెంగాలీలో బోహారి, బుహుల్ అని, అస్సామీలో దిల్క్ అని, గుజరాతీలో వడ.